వాడికన్నీ నా పోలికలే వచ్చాయి కొడుకును చూసి మురిసిపోతూ అన్నాడు తండ్రి. అందుకే రోజు నా చేత తిట్లు తింటాడు అంది భార్య. కానిస్టేబుల్స్ నియామకానికి ఇంటర్వ్యూ జరుగుతోంది. అధికారి నాగరాజును ఇంటర్వ్యూ చేస్తున్నాడు. చూడు మిస్టర్ నాగరాజు, ఒకచోట మర్డర్ జరగబోతుందనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు అని అడిగాడు. వెళ్ళి మర్డర్ చేయబోయేవాణ్ణి వారిస్తాను అని చెప్పాడు నాగరాజు. ఒకవేళ నీవెంత వారించినా అతను ఖచ్చితంగా మర్డర్ చేస్తానంటే అప్పుడు అని అడిగాడు. అతన్ని గట్టిగా వాటేసుకొని హత్య కాబోతున్న వాణ్ణి పారిపోమ్మంటాను చెప్పాడు నాగరాజు. ఒకవేళ హత్య చేయబడేవాడు పారిపోయేలోగా హత్య చేసేవాడు నిన్ను దూరంగా నెట్టేసి మళ్ళీ అతని మీదకి దూకితే ఏం చేస్తావు అని అడిగాడు. ఏదో విధంగా అక్కడకు నా భార్యను రప్పిస్తానండి అని చెప్పాడు నాగరాజు. నీ భార్య అక్కడికి ఆవిడ వచ్చి ఏం చేస్తుంది అని అడిగాడు. ఎప్పటి నుంచో హత్య జరిగే సన్నివేశం చూడాలని మా ఆవిడకి చాలా సరదా సార్ అని చెప్పాడు నాగరాజు. రాజు, ఒరేయ్ రాము, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పు అని అడిగాడు. రాము ఇలా చెప్తాడు. మనుషులు ఆదిమానవులుగా మొదలై కొంతకాలానికి ఒంటి నిండా బట్ట కప్పుకొని తర్వాత దాన్ని తగ్గిస్తూ ముప్పావు, సగం, పావు, పీలికలు అలా ఆదిమానవ స్థితికి చేరుకొని మళ్ళీ తిరగడం మొదలవుతుందన్నమాట. ప్రస్తుతం పీలికల దశలో ఉంది. ఆ తర్వాత ఆదిమానవ దశలోకి చేరుతుంది అన్నాడు. జడ్జి దొంగతో ఇలా అంటాడు. నువ్వు దొంగతనం చేసినప్పుడు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది తెలుసా? దొంగ, అయితే చూపించండి అంటాడు. జడ్జి, చూసావుగా, మరి నీవేమైనా చెప్పాలనుకుంటున్నావా అన్నాడు. దొంగ, చూశారుగా నా పెర్ఫార్మెన్స్, నచ్చితే డిటిఏ డిఓఎన్జిఏ దొంగ అని టైప్ చేసి సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. కొడుకు, అమ్మ మా టీచర్ నన్ను రవితేజ, మహేష్ బాబు, అల్లు అర్జున్ నేను ఒకటే అని అంది తెలుసా అంటాడు. తల్లి, అవునా, ఇంతకీ మీ టీచర్ ఏమంది చెప్పు అన్నది. కొడుకు, ఈడియట్, పోకిరి, దేశముదురు అని అందమ్మా. భర్త, ఏమోయ్ ఆ పక్కింటి కాంతం పోయిందట, చూసొద్దాం పదా అన్నాడు. భార్య, ఆ నేను రాను, నన్ను పిలిచిందా ఏంటి పోయేటప్పుడు అన్నది. భర్త ఆ అని నోరు తెరుస్తాడు.